ఒక్కొక్కరు మెదక్ నుంచి వెళ్ళి, సంగారెడ్డి నుంచి వెళ్ళి, Siddipet నుంచి వెళ్ళి వస్తారు.
Hi guys, welcome back our channel Local Boy Raju. ఈరోజు అయితే మనం కొత్త స్టాక్తో అయితే మళ్ళీ వచ్చినాం. అదే శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ. సామి అయితే బయటికి వెళ్ళిండు. వచ్చాక మొత్తం బండ్లు అయితే ఏమేమి బండ్లు వచ్చినాయి, ఏ రేట్లు ఉన్నాయి అనేది మొత్తం పూర్తిగా చూపిస్తా. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న గంటనైతే గట్టిగా కొట్టండి, ఎందుకంటే మనం కొత్తగా ఏమైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి వీడియోస్ అయితే. ఓకే గైస్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఇక. శరణం.
బాగున్నావా?
బాగా సామి.
Welcome to our channel. ఇప్పుడు మనం ముందుకు వచ్చేసి మొత్తం హీరో బండ్లు వచ్చాయండి. కొత్తగా న్యూ వెహికల్స్ అంటే ప్రజెంట్ XL 100 self, ఇది BS6 model, ఈ సెల్ఫ్ 2020 మోడల్. ఈ బండి వచ్చేసి ఇంకొక బండి హీరో ప్యాషన్ ప్రో వచ్చిందండి. ఇది 2018 మోడల్ బండి. ఈ బండి వచ్చేసి 21 TVS XL self vehicle, BS6 vehicle అండి ఇది. ఈ టోటల్ రీడింగ్ వచ్చేసి 22,000 మాత్రమే తిరిగింది ఈ బండి. XL 100, TVS XL 100. ఈ బండి కూడా ఇప్పుడు అన్ని రేట్లలో సేమ్ రేట్ల లాగానే 80 చిల్లరనే ఉందండి ఈ బండి. ఎప్పుడన్నా మీకు తక్కువలో కావాలంటే ఆఫర్లు పెడతారు షోరూమ్ వాళ్ళు, అప్పుడు తీసుకుంటే బెటర్. కానీ ఈ బండి మనకు 2021 12 మంత్ బండి అండి, ఆల్మోస్ట్ 22 మోడలే. కానీ మనకు ఇప్పుడు ప్రజెంట్ రేట్ వచ్చేసి 35,000 ఉన్నదండి. టైర్లు కానీ, ఇంజన్ కండిషన్ కానీ, సెల్ఫ్ కండిషన్ కానీ టోటల్ అన్ని రకాలుగా బాగానే ఉన్నాయండి. మనకు వచ్చేసి ఒకటి చౌక్ కేబుల్, ఈ కేబుల్ యొక్క యోక్ మాత్రమే పోయిందండి. ఇది ఒకటి రిపేర్ చేయించుకోవాలి. ఈ బండికి వచ్చేసి రిమార్క్ అంటే ఇది ఒకటే ఉంది. ఇంకొక బండి హీరో ప్యాషన్ ప్రో, ఇది హీరో కంపెనీ, ఇది BS4 engine అండి. ఇది BS6, ఇది BS4. ఈ బండి టైర్లు రెండు బాగానే ఉన్నాయి. వెనకది రీబటన్ వేసిండు కస్టమరు. ఇది మొత్తం షోరూమ్ కండిషన్ ఉంది వెహికల్. సెల్ఫ్ స్టార్ట్ అవుతుందండి, సెల్ఫ్ కండిషన్లోనే ఉంది వెహికల్ అంతా. మీకు చెప్పడానికి కూడా బండి రిమార్క్ అంటే ఏం లేదు. హీరో ప్యాషన్ ప్రో, ఇది 2018 మోడలు. కస్టమర్ రేట్ వచ్చేసి ఇది మన రేట్ వచ్చేసి 42 దాకా ఉందండి. మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత బండి ట్రయల్ వేసుకున్న తర్వాత మనకు రేట్ అనేది నెగోషియబుల్ అవుతుంది. ఈ రెండు కొంచెం రేటు ఎక్కువ రేట్లు అండి. ఇప్పుడు ఇక మొత్తం హీరో వెహికల్సే. లాస్ట్ రెండు ఒకటి మాత్రమే TVS company, TVS Apache vehicles. Hero Passion Pro ఈ బండి వచ్చేసి, ఈ బండి మోడల్ వచ్చేసి 2011 మోడలు. ఈ బండి రేట్ వచ్చేసి 22,000 రూపాయలు ఉన్నదండి. మనకు సెల్ఫ్ స్టార్ట్ వెహికల్, ఇది కూడా సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది. ఈ టైర్లు కూడా బాగానే ఉన్నాయి. రీములు రెండు రీములు కొత్త, సీట్ కవర్ కానీ ఒక ట్యాంక్ కవర్ పడుతుంది మీకు. సీట్ కవర్ అయితే బాగానే ఉంది.
సింగిల్ హ్యాండ్ వెహికలే అండి ఈ బండి వచ్చేసి. ఇంకొక బండి వచ్చేసి మన ముందటికి హీరో స్ప్లెండర్ ప్రో వచ్చింది. ఇది కూడా సెల్ఫ్ వెహికలే. ఇది 2013 మోడల్ అండి. ఈ బండి రేటు కూడా సేమ్ 22,000 రూపాయలు మాత్రమే ఉంది. ఈ టైర్ల కండిషన్ కూడా బాగానే ఉంది, ఇంజన్ కండిషన్ బాగానే ఉంది, అన్ని రకాలుగా పేపర్లు కూడా క్లియరెన్స్లోనే ఉన్నాయి. ఈ హీరో స్ప్లెండర్ ప్రో, ఇది హీరో స్ప్లెండర్ ప్లస్ అండి ఈ బండి. ఇది 2011 మోడల్ అనుకుంటా. ఈ బండి మోడల్ వచ్చేసి 11 మోడల్. బండి కండిషన్ కూడా బాగానే ఉంది, టైర్ కండిషన్లో అయినా బాగానే, వెనక టైర్ బాగుంది, ముందర టైర్ 50% ఉందా అండి. ఈ బండి రేట్ వచ్చేసి మనకి 20,000 రూపాయలు ఉన్నదండి. ఇంకొక బండి కూడా సేమ్ హీరో హోండా కంపెనీ, ఇది కూడా స్ప్లెండర్ ప్లస్ బండే. ఇది ఫుల్ ఇంజన్ చేసి ఉన్నదండి. ఈ బండి కూడా, ఈ రెండు బండ్లు ఫుల్ ఇంజన్ చేసి ఉన్నాయి. ఇది రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ బాగుంది, రైట్ సైడ్ కొంచెం కలర్ షేడ్ అయింది, ట్యాంక్ కలర్ షేడ్ నార్మల్గానే ఉంది ఈ బండి. ఇంజన్ కండిషన్ అంటే పర్ఫెక్ట్లో ఉంది. ఈ బండి రేట్ వచ్చేసి కూడా మనకి 20,000 రూపాయలు ఉన్నదండి. ఈ బండ్లు హీరో ప్యాషన్ ప్లస్లో అండి. ఇది ఈ రెండు మోడళ్ళు సేమ్ మోడల్స్, 2009 మోడల్స్ అనుకుంటా. ఈ బండి ఇంజన్లు ఫుల్ ఇంజన్ చేసి ఉన్నాయి. మనకు టైర్ కండిషన్ అంటే నార్మల్గానే ఉన్నాయి, అవుట్లుక్ కూడా బాగానే ఉంది. ఈ బండి రేట్ వచ్చేసి కేవలం అంటే కేవలం 18,000 రూపాయలు మాత్రమే ఉన్నదండి. ఇంకోటి హీరో ప్యాషన్ ప్రో అండి. ఇది హీరో ప్యాషన్ ప్రో, ఇది 2012 మోడలు. ఈ బండి రేటు కూడా మనకు 18,000 మాత్రమే ఉంది. ఇది ఓన్లీ హాఫ్ ఇంజన్ చేసి ఉంది, అంటే బోర్ చేసి ఉంది బండి. ఇది సెల్ఫ్ బండే, కాకపోతే సెల్ఫ్ లేవడం లేదు, బ్యాటరీ వేసుకోవాలండి. ఈ బండి టైర్లు కూడా నార్మల్ కండిషన్లో ఉంది. కాకపోతే ఈ బండికి కొంచెం రస్ట్ రావడం వల్ల వాళ్ళు కస్టమర్లే, అంటే దీని ఓనరే వెల్డింగ్లు చేసిండు అక్కడక్కడ. ఈ బండి హీరో ప్యాషన్ ప్రో మనకు ఇది కూడా సేమ్ 12 మోడల్ అయినా కానీ 18,000 రూపాయలు మాత్రమే ఉన్నదండి. ఈ బండి టీవీఎస్ అపాచీ అండి. ఈ రెండు వెహికల్స్, ఈ రెండు టీవీఎస్ అపాచీలు ఈ రెండు సేమ్ రేటే ఉన్నది. ఈ బండి వచ్చేసి 18,000 రూపాయలు ఉంది, 12 మోడల్. ఇది 2012 మోడల్, ఇది కూడా 18,000 రూపాయలు ఉంది. ఇంజన్ కండిషన్ బాగానే ఉంది. కాకపోతే దీనికి ఒకటి డిస్క్ పోయిందండి, ఫ్రంట్ డిస్క్. ఈ రెండింటికి బ్యాటరీ పడుతుంది కంపల్సరీగా. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత బండి నడుపుకున్నాక నెగోషియబుల్ అయితే కంపల్సరీ ఉంటుందండి బండ్ల రేట్లలో. అన్నీ మ్యాక్సిమం ఇక్కడ దగ్గర, మాది భూపాలపల్లి డిస్టిక్, ఇక్కడ దగ్గరలో ఉన్న మా వాళ్ళు మాత్రమే రాగలరు. దయచేసి ఇదైతే అర్థం చేసుకోండి. ఒక్కొక్కరు మెదక్ నుంచి వెళ్ళి, సంగారెడ్డి నుంచి వెళ్ళి, సిద్దిపేట నుంచి వెళ్ళి వస్తున్నారు. దయచేసి అంత దూరం నుంచి వెళ్ళి రాకండి. మీరు అంత దూరం నుంచి వెళ్ళి వచ్చేసరికి ఇక్కడ వెహికల్స్ సోల్డ్ అవుతున్నాయి, మీరు అనుకున్న బండ్లు దొరకడం లేదు. ఇదైతే కంపల్సరీగా మీరు చూసుకోండి. నాకు మ్యాక్సిమం మెసేజ్ చేయండి. నా నెంబరు మీకు ఇదివరకు ఉన్న వీడియోస్లలో ఇచ్చాను, ఈ వీడియోలో కింద కూడా వస్తుంది. మ్యాక్సిమం మెసేజ్ చేయండి. ఇంకొందరు అయితే ఏపీ నుంచి కూడా మెసేజ్ చేసేళ్ళు. అంత దూరం మేము సర్వీస్ ఇవ్వలేమండి, మా డిస్టిక్ సరిపోతుంది మాకు.
అది మీకు కొత్త కొత్త వీడియోస్ కనుక రావాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. ధన్యవాదములు.